సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, కలెక్టర్ల సమావేశం నిన్న దిశానిర్దేశం చేస్తా ప్రజల్లో అసంతృప్తులు అవి కూడా వ్యక్తం అవ్వకుండా చూడాలని కలెక్టర్లకి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరిక, ఎలా చూడాలి దీన్ని?
చాలా సీరియస్గా, అంటే మనం నిన్న చర్చించినప్పుడు అప్పుడప్పుడే మొదలవుతుంది ఆ మాటలు అవి ఇవి మనం మొదటి రోజు మాట్లాడాం. కానీ చాలా సీరియస్గా ఆయన మనం చేసామనుకుంటే చాలదు, మనకు సంతృప్తి చెందితే చాలదు, ప్రజలు కూడా అలా భావించాలి. ప్రజల్లో అసంతృప్తి ఉందంటే మీరు వాళ్ళకి అందుబాటులో ఉండడమే కారణం అన్న పద్ధతిలో రెండు కనిపిస్తున్నాయి. ఒక డేంజర్ బెల్స్ ఏదో ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి మీరు కలెక్టర్లు, మీరు సరిగ్గా చేయకపోతే మనం మనకు మనం సంతృప్తి చెందితే కుదరదు, ప్రజలు సంతృప్తి చెందాలి. అంటే ప్రజలు సంతృప్తి చెందలేదు, సంతృప్తి చెందాలంటే మీరు మరింత భిన్నంగా మరింత తీవ్రంగా పనిచేయాలి అనేది కలెక్టర్లకు ఆయన చాలా తీవ్రంగానే హెచ్చరిక. ఒకసారి కాదు, రెండు సార్లు మూడు సార్లు అనేక భాషల్లో. మూడవది పథకాలు సంక్షేమం ఇవన్నీ కూడా మనం పెట్టుకుంటాము, కానీ వాళ్ళకు చేరడం గురించి కదా వాళ్ళు ఒక దీనికి వస్తారు, అందువల్ల మీరు దాన్ని చేయకపోతే మటుకు లాభం లేదని. దానికి తోడు ఒక ఏదో సర్వే లాంటిది కూడా ఒకటి పెట్టి యాభై ఒక్క శాతం ప్రజలు ఏ సమస్యలు లేవని చెప్పారు. భాష ఏం చెప్పినా యాభై ఒక్క శాతం మంది అంటే ఆ ఒక్క శాతం పక్కన పెట్టండి, అంటే సగం మంది ప్రజలు సమస్యలు లేవంటున్నారు, మిగిలిన సగం మంది ప్రజలు సమస్యలు ఉన్నాయంటున్నారు. కాబట్టి సగం మంది ప్రజల్లో మనం ఇంకా అసంతృప్తికి కారణమవుతున్నాము, దాన్ని చేయాలని. ఇది ఇంతకుముందేమో పార్టీ మంత్రుల మీద అసంతృప్తి వ్యక్తం చేసేవాళ్ళైనా మంత్రులు వాళ్ళు చేరకపోవడం, దీని మీద నేను నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని ఒక దాదాపు ఒక యాభై ఏడు మందికో ఎమ్మెల్యేలు నలభై ఏడు మంది ఎమ్మెల్యేలకు నేరుగా నోటీసే నోటీసులే ఇచ్చారు, మీ పరిస్థితి బాగాలేదని. ఇక్కడ కలెక్టర్ల మీద అంటే మంత్రులు అయిపోయి ప్రజాప్రతినిధులు అయిపోయి పరిపాలన చూసేటటువంటి అధికార యంత్రాంగం మీద కూడా చంద్రబాబు నాయుడు ఒక తీవ్ర అసంతృప్తి, అంటే ఆయన ఇక్కడ చూపిస్తున్న అసంతృప్తి కారణం ప్రజల్లో నుంచి ఈ సర్వేలు వీటన్నిటి నేపథ్యంలో అసంతృప్తి వస్తుంది అని చెప్పినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా పథకాల అమలు గురించి చెప్పడం ఒకటైతే అంతకంటే తీవ్రమైంది పదే పదే మాట్లాడుకుంటుంది, మీరు వ్యాపారస్తులను పారిశ్రామికవేత్తలను మీరు తక్కువగా చూడొద్దు, వాళ్ళేదో నష్టం చేసేవాళ్ళు అన్నట్టుగా చూడొద్దు, మనకు అధికారాలు ఉన్నాయి పదవులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకంటే మనం ఎక్కువ అన్న భావన ఏమాత్రం ఉండొద్దు. అంటే మీరు తప్పకుండా is of doing business అన్న దాంట్లో ప్రపోజల్స్, ఈ ప్రైవేట్ ఎంటిటీస్ వీటిని బాగా ఆదరించి మీరు వాళ్ళకి ఎక్కువగా కల్పించాలని. ప్రజల విషయానికి వస్తేనేమో ప్రజలు మనం చేస్తున్నాము, పథకాలు ఇస్తున్నాము, అన్ని చేస్తున్నాము. ఒక ఉదాహరణ కూడా ఇచ్చారు, నేను పదిహేను వేలు పెన్షన్ ఇచ్చాను, అయినా కానీ కొంతమందికి సంతృప్తి కలగలేదనుకోండి, వాళ్ళది తప్పని నేను అనను, ప్రజల్లో అలా ఉంటుందని. అంటే ప్రజల విషయానికి వచ్చేసరికేమో ప్రజలు చేస్తున్న సంతృప్తి అనేది తగినంతగా రావట్లేదు కాబట్టి అధికారులు ఉండాలని. అదే పారిశ్రామికవేత్తలు ఇన్వెస్టర్ల విషయానికి వచ్చే వస్తే మటుకు కలెక్టర్లు తాము కొంత ఎక్కువ అనుకుంటున్నారు, లేకపోతే పదవులు చూస్తున్నారు, వాళ్ళే రావాలని మీరు అనుకోకండి ఈ పద్ధతులు. అంటే ఖచ్చితంగా చెప్పాలంటే ఇన్వెస్టర్స్కు కొంచెం బూస్ట్ ఇచ్చే పాత్ర కలెక్టర్లు తీసుకోవాలి. ఒక ఫీలింగ్ ఏదో మీలో ఉంది, వీళ్ళు వ్యాపారం కోసం వస్తున్నారు, వాళ్ళు దీనికోసం వాళ్ళు వస్తున్నారు, కానీ మన కోసం ఏం కాదు కదా అని మీరు అలా భావించడానికి లేదంటే ఖచ్చితంగా చెప్పాలంటే ఆయన ప్రాధాన్యత ఈ పెట్టుబడులు పెట్టేవాళ్ళు, వ్యాపారవేత్తలు, వీళ్ళకు కలెక్టర్లు చాలా ఎక్కువగా ఇవ్వాలి, ఇప్పుడు ఇస్తున్నది సరిపోవడం లేదు అనే భావన ఆయనలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా మూడోది పథకాలు, వీటికి సంబంధించి కూడా డేటా గురించి ఇవన్నీ కూడా లెక్క అవన్నీ కూడా ఇస్తూ వచ్చారు, మళ్ళీ కొత్త దీనికి వెళ్తామని. ఇంకొకటి గ్రామాల్లో డెబ్బై శాతమే ఈ అటెండెన్స్, ఈ సచివాలయాలు అక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది వీళ్ళ చాలా తక్కువగా ఉంది. దాని పేరు కూడా ఇప్పుడు మార్చి స్వర్ణగ్రామ ఇట్లాంటిది ఏదో పెడతాము అని అంటే మరే నేమ్ చేంజ్ అనే పాలిటిక్స్ జరుగుతున్నాయి కదా. కాబట్టి ఇదివరకు వాలంటీర్లు అనేవాళ్ళు దాదాపు లేక వాళ్ళను డిస్కంటిన్యూ చేశారు. ఇప్పుడు సచివాలయాల పేర్లు కూడా మార్చడము అనే దానికి దీనికి వస్తున్నారు. ఎక్కువ అసంతృప్తి వాళ్ళ మీద ఉంది అని దానికి కారణం కూడా ఉంది కదా. అంటే అంతకుముందు ఏవో ఇంటికి వచ్చి ఇచ్చిన పరిస్థితి అది ఇది పోయి, కాబట్టి సచివాలయాల పేరు తీరు మార్చాలి అన్న పద్ధతిలో ఆలోచిస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా రేపు ఏప్రిల్ నుంచి సంక్షేమ క్యాలెండర్ అనేది చాలా భారీగా ప్రకటిస్తాము. అక్కడి నుంచి దాన్ని పూర్తిగా ఇదంతా డేటా డ్రివన్గా ఉండాలి. మీరు ఎవరైనా కానీ రికార్డ్ లేదు, డేటా లేదంటే మటుకు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ఇక్కడ కొంచెం వాళ్ళ మీద గట్టిగా ఆ ఉత్తర్వులు ఇవ్వడము, కొంత హెచ్చరికలు జారీ చేయడము, అంతేకాకుండా కింద నుంచి కూడా ప్రజల్లో నుంచి ఫీడ్బ్యాక్ అంత సంతృప్తికరంగా లేదు కాబట్టి ఆ ఫీడ్బ్యాక్ మీద మనం ఆధారపడాలి. ఆ వివరాలు చిటిగా వేస్తే అది నొక్కితే వచ్చేటట్టుగా ఉండాలి. చాలామంది దానికి అలవాటు పడట్లేదు. ఇక మీదనే డేటానే మాట్లాడుతుంది కానీ మేము లేదు అంటే కుదరదు అన్న పద్ధతిలో. సో అనేక కోణాల్లో ఆయన అసంతృప్తి, కొంత ఆగ్రహం అనే మాట వాడకపోయినా పవన్ కళ్యాణ్ ఉదాహరణగా చెప్పారు. కానీ అక్కడ కూడా చూస్తే పవన్ కళ్యాణ్ ఈ ఫీల్డ్కి సంబంధించిన వాడు కాకపోయినా కష్టపడుతున్నాడు. డేటా సెంటర్ అంటే ఊరికినే రాలేదు, లోకేష్ బాబు అమెరికాకి వెళ్ళినప్పుడు ఇవన్నీ మాట్లాడినందువల్ల వచ్చింది. అంటే ప్రతి మాటలో చాలా లోడెడ్, వాడికి చాలా అర్థం ఉంది. అంటే అది అంతకుముందు అదాని ఉంది, లేదా గత ప్రభుత్వంలో ఉంది, అది కాదు. లోకేష్ బాబు మాట్లాడి లోకేష్ బాబుకి అనుభవం ఉంది. పవన్ కళ్యాణ్ వేరే ఫీల్డ్ నుంచి వచ్చి కష్టపడుతున్నాడు. మొన్న వేదిక మీద నేను చెప్తే అప్పటికప్పుడు ఇచ్చేశాడు అని ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి అనేక కోణాల్లో చంద్రబాబు నాయుడు కొంచెం పారాహుషార్, డేంజర్ బెల్స్ వస్తున్నాయి కింద నుంచి, దీన్ని మనం అందుకోవాలి, దెబ్బతింటే మటుకు ఏమాత్రం ఉపయోగం లేదనే మాట చెప్తున్నట్టు కనిపిస్తుంది. కానీ చాలా సందర్భాల్లో ప్రసంగంలో చాలాసార్లు గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం, దానివల్ల వచ్చినటువంటి భారం, డబ్బులు తీసుకోవటం, వాళ్ళు అధిక వడ్డీకి తెచ్చినందువల్ల దాన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేస్తున్న దాని ప్రయత్నం, ఇట్లాంటివన్నీ కూడా చెప్పారు. కానీ on the whole collectors meeting, అంతకుముందు కూటమి మీటింగులు, వీటన్నిటిలో కూడా ఆయన వచ్చే ఎన్నికలకు సిద్ధం కావటం అనే మూడు ఎలక్షన్ మూడ్లోకి ఎలక్షన్ మోడ్లోకి తీసిపోతున్నట్టు తప్పకుండా కనిపిస్తుంది. దీన్ని మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి అంటే ఈయనకంటే ప్రిడిసెసర్ జగన్ ఏమో మీరు చేసి నిర్ణయాలను మీరు చేసి ఆదేశాలను మీరిచ్చి కలెక్టర్లను అంటారా, కలెక్టర్ల మీద దాడి చేస్తే వాళ్ళు ఏం చేస్తారన్నట్టుగా వాళ్ళ వాళ్ళు వాళ్ళ పత్రిక కలెక్టర్లను కొంచెం సమర్థిస్తున్నట్టు, ముఖ్యమంత్రి తన వైఫల్యాలు లేకపోతే తన విధానాలు సరిగ్గా లేకపోవడం అనేది దిద్దుకోకుండా కలెక్టర్ల మీద పడుతున్నట్టు. నిధులు సేకరించడం గురించి కూడా పదిహేను వేల కోట్లు కేంద్రం నుంచి మనం తెచ్చుకోవాలి, కనీసం ఒక ఐదు శాతం, ఇప్పుడు పదివేల కోట్లు ఉన్నాయి వాటిని ఖర్చు పెట్టాలి, ఇంకో ఐదు వేల కోట్లైనా మనం తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. అనేక కోణాలు. ఇంకోటి కూడా ఉంది, ఈ కొద్దిపాటి సర్దుబాటు విషయానికి వస్తే నిన్న హైకోర్టులో కూడా ఈ లోక్ లోకాయుక్త ఇట్లాంటి కార్యాలయాలు అవి కర్నూలులోనే ఉంటాయని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఒక అఫిడవిట్ అనండి ఒక ప్రకటన వాళ్ళు చేశారు, ప్రభుత్వ తరఫు న్యాయవాది. ఎందుకంటే న్యాయ రాజధాని కర్నూలు అన్నప్పుడు హైకోర్టు ఇక్కడ ఉంది కాబట్టి high court permanent high court ఇక్కడే నిర్మిస్తున్నారు కాబట్టి లోకాయుక్త ఇక్కడే పెట్టాలని అడిగినప్పుడు కాదు, మేము గతంలోనే నిర్ణయం అయిపోయింది కాబట్టి దాన్ని మేమేమి చేయలేము అన్న పద్ధతిలో, అంటే పాలసీకి సంబంధించిన చిన్న చిన్న స్వల్ప సవరణలు కూడా చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. So stress is an investment, stress is an investors and పొలిటికల్గా సంతృప్తి సంతృప్త స్థాయి అన్న మాట కూడా మొన్న శాచురేషన్ అంటారు కదా, అది కూడా చెప్పారు.
సార్, చంద్రబాబు నాయుడు గారికి అవార్డు కార్పొరేట్ రూట్ ఫైనల్.
ఇది కూడా ఎకనామిక్ టైమ్స్ అవార్డు ఇచ్చింది కూడా, దాన్ని లోకేష్ బయట చెప్పారు, చాలా గర్వకారణంగా ఉంది ఈ సంస్కరణలు వీటన్నిటితో పోతున్నారని. ఖచ్చితంగా చెప్పాలంటే ఇప్పుడు ఆయన అక్కడ చేసిన ప్రసంగం, ఆయన ఇచ్చిన డైరెక్షన్, ఇది ఇచ్చింది కూడా ఎకనామిక్ టైమ్స్. ఎకనామిక్ టైమ్స్ అంటే మోర్ ఫ్రమ్ ఈ కోణంలో వాళ్ళది ఎక్కువగా ఉంటుంది కదా. మీరు గమనించండి, సత్వ అనే ఒక రియల్ ఎస్టేట్ సంస్థకు విశాఖపట్నంలో భూములు ఇచ్చారు నేను.
పన్నెండు హోటళ్లకు శంకుస్థాపన చేయబోతున్నాము ఒకే రోజు అని నిన్న కలెక్టర్ల సమావేశంలో కూడా చెప్పారు. ఈ హోటళ్లకు కూడా భూములు ఇచ్చారు. అమరావతి అంటే రాజధాని అభివృద్ధి కావాలి కాబట్టి భూములు ఇచ్చామంటే ఒక విధంగానే, అసలు చేసేదే భూమి వ్యాపారం అయితే వాళ్ళకు భూమి ఇవ్వడం ఏంటి? ఇప్పుడు గూగుల్కి ఇచ్చాము అంటే టెక్నాలజీ వస్తుంది, ఇంకోటి ఏదో వస్తుంది. ఆ గూగుల్కు భూమి ఇచ్చిన దాని మీద కూడా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఎవరు విమర్శ చేశారంటే కార్మిక సంఘాలు, లెఫ్టిస్టులు కాదు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఫిర్యాదు చేశారు. గూగుల్కు విశాఖపట్నంలో భూమి ఇవ్వడం ఏంటి, అది కూడా సింహాచలం దేవస్థానం ఆలయాలు మీరు ఇవ్వనక్క ఇవ్వడం ఏంటని. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ సంస్థలకు కూడా భూములు ఇవ్వడం అన్న దాని మీద ఇది రాజకీయేతర వర్గాలు కూడా విమర్శిస్తున్నాయి. అసలు వాళ్ళ వ్యాపారమే భూమి తీసి కొనుక్కొని దాని మీద ఇల్లు ఇంకా కట్టి చేయటం కదా, వాళ్ళకు భూములు ఇవ్వాల్సిన పని ఏముంది అంటే టాప్ టు బాటమ్ ఈ భూములు ఇవ్వటము అన్నది ఒక పెద్ద వ్యవహారంగా తయారైనట్టుగా ఉంది. ఇదంతా పెట్టుబడులను ప్రోత్సహించడం అనే పేరుతో జరుగుతున్న పరిస్థితుల్లో బహుశా ఆ వర్గాలకు తప్పకుండా ఈ స్పీడ్, ఈ ease ease of doing or ease of giving lands కూడా ఉపయోగకరంగా ఉండొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు లేదా ఆయన కుటుంబం కూడా చాలా, వాళ్ళ పార్టీ కూడా ఈ పెట్టుబడులను ఆకర్షించటం అన్న దాంట్లో బాబు గారు బాగా జయప్రదమయ్యారు అన్నదానికి ఈ అవార్డు ఒక సంకేతం అవుతుందని వాళ్ళు చెప్తున్నారు. But other side political message ఎలా వస్తుంది అన్నది అదొక భాగం.
Sir sir Jagan junk siren నేతలతో కొత్త వ్యూహ రచనలు.
ఈరోజు నాలుగు గంటలకు అన్నారు గవర్నర్కు ఆ సంతకం.